సోషల్ మీడియా వేదికగా చిల్లర నాయకులు ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు ఎన్నికల సమయంలో క్వార్టర్ సీసాలు గడియారాలతో దొరికినటువంటి దొంగలు కూడా ఈరోజు మా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి గురించి కానీ వంశకృష్ణ గారి గురించి మాట్లాడుతూ ఉంటే మాకు నవ్వస్తుంది దయ్యాలు వేదాలు పలికినట్టు మాకు అనిపిస్తుంది ఇలా మీరు చూస్తూ ఉంటే మాకు చాలా జాలి వేస్తుంది ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీరు మా మీద రాజకీయం చేయడం మా మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మేము సహిస్తాము అంటే కారణం ఓన్లీ మా ఎమ్మెల్యే మా ఎంపీ గారు సౌమ్యులు కాబట్టి మీరు ఈ రోజు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్ని అన్నా కూడా మేము సైలెంట్ గా ఉంటున్నామంటే అర్థం చేసుకోవాలి మీరు మందు సీసాలు గడియారాలు అన్ని వంచిన కూడా ఇలా ఓడిపోయారంటే ప్రజలు తిరుగుబాటు మొదలు పెట్టి మిమ్మల్ని పంపించే రోజు కోసం ఎదురు చూసి పంపించాలన్న విషయం గమనించాలి ఇలా మీరు చాలా మాట్లాడుతున్నారు సింగరేణికి అంటే వాళ్ళ వారసత్వ ఉద్యోగాలు వచ్చినాయి మాకు రాలేదని చెప్పి మాట్లాడుతున్నా అన్నాడు అదే విధంగా మీ కేసీఆర్ కుటుంబ పాలన కన్నా మాది మంచి పాలన అని చెప్పి మేము సమావేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాము అదే విధంగా మన గడ్డ వంశీకృష్ణ గారి గురించి వేలంపాట గురించి దానికోసం మాట్లాడుతు ఒకసారి గమనించాలి గత ప్రభుత్వంలా రెండు వేల పదిహేను మార్చి నాలుగు తారీఖు వేలంపాట వేస్తాం అన్న దాని చట్టం ప్రకారం ఆ రోజు పార్లమెంట్లో ఉన్నటువంటి బాల్క సుమన్ అదే విధంగా గోడెం నాగేష్ గారు దీనికోసం ప్రతిపాదించినప్పుడు మీరు ఎక్కడే ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను ఆ విధంగా మీరు ప్రతి ఒక్కటి విమర్శ చేసుకోవాలి ఇవాళ మచ్చలేని నాయకులు ఇలా మందమారి చెన్నూరు కాని పెద్ద పిల్లలు కానీ ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు మచ్చలేని నాయకులు ఈవెల్ల లబ్బర్ చెప్పు లేచుకున్నటువంటి లక్ష్యం సంపాదించిన మీ అన్న గొప్పనా ఫస్ట్ నుంచి కష్టపడి రూపాయి రూపాయి ఎనికేసుకొని సంపాదించుకున్నటువంటి మామూలు గొప్ప గమనించుకోవాలి గంధాలు మాఫియా రౌరీతం మీది కాదా అని చెప్పి ఈ విధంగా మీకు ప్రశ్నిస్తున్నాను నిన్న ఒక ప్రెస్ మీట్లా మీ ఇంట్లో అయినటువంటి రాజా రమేష్ గారు మాట్లాడుతూ సోషల్ మీడియాలో వేదికగా మీరు మేము కేసులు పెడితే ఎక్కడ ఉండటం అంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరు తారీఖు నా మీ సజీవ సాక్షి నేనే నన్ను పట్టుకొని పోయి చిత్రహింసలు చేసి నా మీద కేసు పెట్టింది మీ అన్న కాదా అని చెప్పి అడుగుతున్నాను అప్పుడు ఉన్నటువంటి బా వివేక్ గారు ఎమ్మెల్యే గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ హోదాల తనని విమర్శించినందుకు ఎందుకు విమర్శిస్తారని చెప్పి అడిగినందుకు మా పైన అక్రమ కేసులు అక్రమ నిర్బంధాలు మా కుటుంబం కూడా మా కుటుంబం కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడ్డది అదే విధంగా నాలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారని చెప్పి రాజా రమేష్ గారు మీరు గుర్తుంచుకోవాలి ఇలా చెన్నూరులో అయితే మరి సునీల్ కావచ్చు ఆర్కేపీలో కొంతమంది కావచ్చు నేను మందమారుంచి కావచ్చు చాలా మంది మీ పార్టీ వల్ల మీ అన్న వల్ల చాలా బాధపడ్డ వ్యక్తులం చాలా మంది ఉన్నాం దయచేసి సోషల్ మీడియా వేదిక మీరు ఇష్టం వచ్చినట్టు చిల్లర చిల్లర వాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదు యువత తరఫున కావచ్చు పార్టీ తరఫున కావచ్చు సోషల్ మీడియా వేదిక ద్వారా వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేసినా ఇలా మిమ్మల్ని ఇక్కడ మేము తిరగనియమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం దయచేసి ఏదైనా ఉంటే మీరు పాలన గురించి అడగండి దానికి డిబేట్లో మేము మీకు సమాధానం చెప్తాం మా సార్ చెప్తారు మా వంశలు చెప్తారు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సహించేది లేదు ఇన్ని రోజులు ఓపిక పడుతు ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క దాని మీద మీరు ఇలానే చిల్లర మల్లర మాటలు మాట్లాడితే మేము సహించామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ సోషల్ మీడియా వేదికగా చిల్లర నాయకులు ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యలు చేయడం సరైన పద్ధతి కాదు ఎన్నికల సమయంలో ఓటర్ సీసాలు గడియారాలతో దొరికినటువంటి దొంగలు కూడా ఈరోజు మా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారి గురించి కానీ వంశకృష్ణ గారి గురించి మాట్లాడుతూ ఉంటే మాకు నవ్వుస్తుంది దయ్యాలు వేదాలు పలికినట్టు మాకు అనిపిస్తుంది ఇలా మీరు చూస్తా ఉంటే మాకు చాలా జాలి వేస్తుంది ఎక్కువ నుంచి వచ్చి ఇక్కడ మీరు మా మీద రాజకీయం చేయడం మా మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉంటే మేము సహిస్తాము అంటే కారణం ఓన్లీ మా ఎమ్మెల్యే మా ఎంపీ గారు సౌమ్యులు కాబట్టి మీరు ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్ని అన్నా కూడా మేము సైలెంట్ గా ఉంటున్నామంటే అర్థం చేసుకోవాలి మీరు మందు సీసాలు గడియారాలు అన్ని వంచిన కూడా ఇలా ఓడిపోయారంటే ప్రజలు తిరుగుబాటు మొదలు పెట్టి మిమ్మల్ని పంపించే రోజు కోసం ఎదురు చూసి పంపించాలనే విషయం గమనించాలి ఇలా మీరు చాలా మాట్లాడుతున్నారు సింగరేణికి అంటే వాళ్ళ వారసత్వ ఉద్యోగాలు వచ్చినాయి మాకు రాలేదని చెప్పి మాట్లాడుతున్నా అదే విధంగా మీ కేసీఆర్ కుటుంబ పాలన కన్నా మాది మంచి పాలన అని చెప్పి మేము సమావేశం ద్వారా తెలియజేస్తున్నాము అదే విధంగా మన గడ్డం వంశీకృష్ణ గారి గురించి వేలంపాట గురించి దానికోసం మాట్లాడుతు ఒకసారి గమనించాలి గత ప్రభుత్వంలా రెండు వేల పదిహేను మార్చి నాలుగు తారీఖు వేలంపాట వేస్తామన్న దాని చట్టం ప్రకారం ఆ రోజు పార్లమెంట్ లో ఉన్నటువంటి బాల్క సుమన్ అదే విధంగా గోడెం నాగేష్ గారు దీనికోసం ప్రతిపాదించినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను ఆ విధంగా మీరు ప్రతి ఒక్కటి విమర్శ చేసుకోవాలి ఇవాళ మచ్చలేని నాయకులు ఇలా మందమారి చెన్నూరు కానీ పెద్ద గాని కానీ ఉన్నటువంటి వ్యక్తులు ఇద్దరు మచ్చలేని నాయకులు ఇవల్ల లబ్బర్ చెప్పులు చెప్పులేసుకున్నటువంటి లక్ష్యం సంపాదించిన మీ అన్న గొప్పన ఫస్ట్ నుంచి కష్టపడి రూపాయి రూపాయి ఎన్నికేసుకొని సంపాదించుకున్నటువంటి మామూలు గొప్ప గమనించుకోవాలి దందాలుయా రౌరీతం మీది కాదా అని చెప్పి ఈ విధంగా మీకు ప్రశ్నిస్తున్నారు నిన్న ఒక ప్రెస్ మీట్ లా మీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజా రమేష్ గారు మాట్లాడుతూ సోషల్ మీడియాలో వేదికగా మీరు మేము కేసులు పెడితే ఎక్కడ ఉండటం అని అంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరు తారీఖు నా మిన్నే సజీవ సాక్షి నేనే నన్ను పట్టుకొని పోయి చిత్రహింసలు చేసి నా మీద కేసు పెట్టింది మీ అన్న కాదా అని చెప్పి అడుగుతున్నాను అప్పుడు ఉన్నటువంటి బా వివేక్ గారు ఎమ్మెల్యే గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ హోదా తనని విమర్శించినందుకు ఎందుకు విమర్శిస్తారని చెప్పి అడిగినందుకు మా పైన అక్రమ కేసులు అక్రమ నిర్బంధాలు మా కుటుంబం కూడా మా కుటుంబం కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడ్డది అదే విధంగా నాలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారని చెప్పి రాజా రమేష్ గారు మీరు గుర్తుంచుకోవాలి ఇలా చెన్నూరులో అయితే మరి అన్న కావచ్చు ఆర్కేపీలో కొంతమంది కావచ్చు నేను మందమార్ నుంచి కావచ్చు చాలా మంది మీ పార్టీ వల్ల మీ అన్న వల్ల చాలా బాధపడ్డ వ్యక్తులం చాలా మంది ఉన్నాం దయచేసి సోషల్ మీడియా వేదికగా మీరు ఇష్టం వచ్చినట్టు చిల్లర చిల్లర వాఖ్యాలు చేస్తే ఊరుకునేది లేదు యువత తరఫున కావచ్చు పార్టీ తరఫున కావచ్చు సోషల్ మీడియా వేదిక ద్వారా నేను వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేసినా ఇలా మిమ్మల్ని ఇక్కడ మేము తిరగనియమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం దయచేసి ఏదైనా ఉంటే మీరు పాలన గురించి అడగండి దానికి లో మేము మీకు సమాధానం చెప్తాం మా సార్ చెప్తారు మా వంశలు చెప్తారు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం సహించేది లేదు ఇన్ని రోజులు పడుతూ ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క దాని మీద మీరు ఇలానే చిల్లర మాటలు మాట్లాడితే మేము సహించామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ జై కాంగ్రెస్